నమస్తే అండి. రోజు ఉదయాన్నే మేము ఐదు గంటలకే వేకుజామున గుడికి వెళ్తాం కదండి. ప్రతిరోజు గుడి ముందర చక్కగా ముగ్గులు వేసి రంగులు జల్లేసి పెట్టి ఉంటారండి. పెద్ద పెద్ద ముగ్గులు అన్నమాట. ఈ నెల రోజులు ముగ్గులు వేసా వేసేస్తున్నారండి. మేము ఇక్కడ ప్రదక్షిణలన్నీ పూర్తి చేసుకొని ఇంకా క్యూ లైన్లో ఉన్నామండి. ఈ క్యూ స్వామివారిని దర్శించుకొని ఇంకా బయటికి వచ్చేసామండి. ఇక్కడ క్యూ లైన్ ప్రసాదం కోసం అండి వెయిటింగ్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ ప్రసాదం పెడతా ఉన్నారు చూడండి అయ్యవారు. ఇంటికి వచ్చేసామండి. ఇంకా మా వారు వచ్చేసి షాప్ తెరిచేశారు. నేను ఇంకా ఇంటికి వచ్చేసి పిల్లలకు వంట చేసేసి క్యారీ పెట్టేసి వాళ్ళని స్కూల్ పంపించేసానండి. ఇంకా షాప్ దగ్గర కూడా ఇదంతా క్లీన్ చేసేసి ఇక్కడ ముగ్గు వేసి పెట్టేశానండి తులసికోట దగ్గర. ఇక్కడ షాప్ ముందర కూడా ముగ్గేసి పెట్టేశాను. ఇక్కడ తడిగా ఉంది కాబట్టి అంత నీట్గా క్లియర్గా కనబడలేదండి ముగ్గు. ఆరిన తర్వాత అయితే బాగా కనబడుతుంది అనమాట. ఇంకా మధ్యాహ్నం ఇంటికి వెళ్ళానండి. ఈ జంట పక్షులే అండి, అవి కిటికీలో పెట్టుకున్న గూడు అనమాట. ఆ పైనుంచి చూస్తూ ఉన్నాయి. ఇంక ఇక్కడ బట్టలు నానబెట్టేశానండి, బట్టలు ఉతికేస్తూ ఉన్నాను. రెండు రోజులకు ఒకసారి, మూడు రోజులకు ఒకసారి ఇంకా బట్టలు ఉతికేసేయాలండి, లేకపోతే ఇంకెక్కువ అయిపోతాయి. రోజు ఉతకాలంటే కష్టమైపోతుంది అనమాట. అందుకని నేను రెండు రోజులకు ఒకసారి, మూడు రోజులకు ఒకసారి బట్టలు ఉతికేస్తూ ఉంటానండి. ఈరోజైతే బ సోప్ పెట్టి జాడిచ్చేసానండి బట్టలు. నీళ్ళలో జాడించినవి ఇక్కడ పక్కన పెట్టాను. ఈ కింద ఉండేవి కూడా ఆ నీళ్ళలో జాడిచ్చేసి పైన పెట్టేశానండి. ఇంకా నీళ్ళన్నీ వెళ్ళిపోతూ ఉన్నాయి. వెళ్ళిపోయిన తర్వాత ఆరేస్తాను. ఇక్కడ సందులో పావురాల గూడు పెట్టుకునేవి చూడండి ఎట్లేసినాయో రెట్టెలన్నీ. ఇదంతా క్లీన్ చేయాలండి, చాలా స్మెల్ వస్తుంది అనమాట. అందుకే ఇక్కడ అంతా క్లీన్ చేసేసానండి. నీళ్ళు పోసేసి అంతా క్లీన్ చేసేసాను. ఈ పావురాలు ఇంకా ఎప్పుడు రెక్కలు వస్తాయో అవి ఎప్పుడు ఎగిరిపోతాయో అండి పిల్లలు. ఇక్కడ కూడా అంత శుభ్రంగా చేసేసాను. అవి కొద్దిగా పెద్ద పెద్దగా పెరుగుతూ ఉన్నాయి, రెక్కలు వస్తూ ఉన్నాయి. వాళ్ళమ్మ పావురం అన్నమాట, పిల్లలకి రెక్కలు ఇట్లా కొట్టాలని చూపిస్తూ ఉందన్నమాట. అది కూడా వీడియో చేసా తీసామండి, అది కూడా చూపిస్తాను. ఇక్కడ బట్టలన్నీ ఆరేసాను, కంప్లీట్ అయిపోయినాయి అన్నమాట బట్టలు ఉతికేది. ఇక్కడ అలసందరు అనపకాయల కూర చేస్తున్నానండి. అనపకాయలు ముందు రోజే ఒలిచి పెట్టేసుకున్నాను. ఇక్కడ టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, మిక్సీ పట్టేవి, అల్లం వెల్లుల్లి ముక్కలు అవన్నీ వేసేసి గ్రైండ్ చేసి పెట్టేశాను. ఇక్కడ ఇంకా పోపుకు అనమాట ఉల్లిపాయ ముక్కలు వేయించేస్తున్నాను. అనపకాయల కూర ఈరోజు జొన్న రొట్టె వేస్తున్నానండి, కాంబినేషన్ అనమాట. ఈరోజు సండే కదండి, పిల్లలు ఇంటి దగ్గరనే ఉంటారు అనేసి ఈరోజు జొన్న రొట్టె వేసేస్తున్నానండి. అనపకాయల కూర కూడా రెడీ అయిపోయిందనమాట. లాస్ట్ అండ్ ఫైనల్లో కొత్తిమీర యాడ్ చేసేసాను. కూర అయితే సూపర్గా వచ్చిందండి. జొన్న రొట్టెలోకి అయితే కాంబినేషన్ బాగుంటుందండి. ఇంకా అన్నంలోకి అట్లయితే ఇంకా బాగానే ఉంటుంది, కానీ జొన్న రొట్టెలోకి సంగట్లోకి అయితే బాగుంటుంది ఈ కూర. కూర కూడా మెత్తగా ఉడికిందండి.
ఈ పక్కన పెట్టేసి ఇక్కడ జొన్న రొట్టె వేస్తున్నానండి. నేను జొన్నలు సొద్దలు రెండు కలిపి ఆడించాను కదండి, టేస్ట్ కూడా రొట్టె బాగుంటుంది అనమాట. ఈ పౌర్ణమి పౌర్ణమి చంద్రుడు అండి, నైటు ఎర్రగా ఉన్నాడండి పౌర్ణమి చంద్రుడు. నైట్ అనమాట ఎర్రగా చంద్రుడు పెద్దగా కనబడుతున్నాడు. ఈ మరుసటి రోజు మళ్ళీ గుడికి వెళ్ళి వచ్చామండి. ఇక్కడ పావురం అన్నమాట, వాటికి పిల్లలకు నేర్పిస్తూ ఉంది రెక్కలు ఎలా కొట్టాలి అనేసి. ఏ తల్లి అయినా పిల్లలకు చక్కగా నేర్పిస్తుంది కదండి, అట్లా పావురం కూడా వాళ్ళ పిల్లలకు నేర్పిస్తూ ఉందన్నమాట. రెక్కలు ఎలా కొట్టాలి, ఎలా ఉండాలి అనేసి రెక్కలు ఇదిలిచ్చేవి అవన్నీ నేర్పుతూ ఉందన్నమాట పక్షి. ఇక్కడ ఇంట్లో నుంచి వీడియో తీస్తూ ఉన్నాడు మా అబ్బాయి అన్నమాట. ఈ వీడియో తీసింది. ఇక్కడ నుంచి చూస్తే ఇంట్లో నుంచి కనపడుతుంది, అక్కడ నుంచి చూస్తే బయట నుంచి కనపడుతుంది అనమాట. ఇక్కడ నెట్ అడ్డం ఉంది, అందుకు ఇక్కడ లోపలికి రాలేవండి పిల్లలు కానీ పావురం కానీ. అటు సైడే ఉంటాయి, ఇటు సైడ్ రావు. ఇంకా కొంచెం కొంచెం పెద్దగా అవుతున్నాయండి. అదో రెక్కలు కొట్టి చూపిస్తూ ఉంది. ఇక్కడ గర్ల్స్ కాలేజీలో గర్ల్స్ వాలీబాల్ నేషనల్ ఛాంపియన్షిప్ ఏదో పెట్టారండి రేపు అన్నమా రేపు సోమవారం అన్నమాట. అందుకే ఇక్కడంతా రెడీ చేసి పెట్టేశారు. అవి గర్ల్స్ కాలేజీలో అన్నమాట టోర్నమెంట్ ఏదో గర్ల్స్ వాలీబాల్దో పెట్టేశారండి. రేపు ఉంటుందంట, ఎవరెవరు వస్తారో. ఇక్కడ మళ్ళీ మరుసటి రోజు మా ముగ్గేశారండి, కమలాల ముగ్గు అనమాట. చాలా చక్కగా వేస్తున్నారండి ప్రతిరోజు ముగ్గు.